హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇది నా ఫస్ట్ వీడియో అనమాట. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత నాకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి యూట్యూబ్లో వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం. ఎవరైనా ఏదైనా అనుకోండి, ఫస్ట్ టైంలో ఎలాగైనా కొంత వాళ్ళు ఏదో ఒకటి అంటూ ఉంటారనమాట. అయినా సరే నేను లెక్క చేయను. వీడియోలు కానీ షార్ట్ వీడియోలు వీడియోలు తీయడం అంటే చాలా ఇష్టం అనమాట నాకు. అందుకనే ఇప్పుడు వచ్చాను యూట్యూబ్లో చూసి ప్రతి వీడియో ఎలా చేస్తున్నారా అన్న గురించి కొద్ది కొద్దిగా నేర్చుకుని ఇప్పుడే వీడియో స్టార్ట్ చేశాను. ఫస్ట్ వీడియో ఇది. నా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి కామెంట్ పెట్టి. ఇప్పుడు ఏంటంటే చెప్పేది ఏం లేదు, నాకు ఎలా తీయాలో ఏంటో తెలుస్తలేదు. ఫస్ట్ వీడియో అనమాట. చాలా ఆనందంగా ఉందన్నమాట నాకు. ఏంటంటే మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం ఉండదు ఇది వీడియోలు తీయడం అంటే. పిల్లల్ని కానీ మా మిస్సెస్ని కానీ మామూలుగా ఏమైనా వీడియోలు తీద్దామంటేనే ఎందుకు ఇవన్నీ వస్తాయి ఏంటి అయినా అదండి ఇదండి ఏదో ఒకటి అంటానే ఉంటారు. కాకపోతే నాకు ప్రతి వీడియో షేర్ చేసి ఏ చిన్న షార్ట్ వీడియో అయినా మా విలేజ్లో జరిగే ప్రతి వీడియో చేస్తాను అనమాట. నాకు వ్యూస్ కానీ లైక్స్ కానీ కామెంట్ కానీ సబ్స్క్రైబ్ కానీ దాని గురించి కాదండి ప్రస్తుతానికి. ఎందుకంటే నా వీడియో ప్రతి వీడియో ఒక్కళ్ళు చూసినా ఇద్దరు చూసినా ఆహా చూసారా చాలా అన్న ఫీలింగ్ అయితే కలిగిద్ది నాకు. ఇంకా నాకు ఏం మాట్లాడాలో తెలవడం లేదనమాట. ఫస్ట్ వీడియో కదా, ఇంకా కొద్ది కొద్దిగా వీడియోలు పెడతా ఉండంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అలవాటు అయిపోద్ది. ఏంటంటే చూస్తున్నాను four thousand watch hours, one thousand subscribers ఏ చెబుతున్నారు. కాకపోతే మనం వీడియో పెడతా ఉంటే అయ్యే గ్రో అవుతూ ఉంటుంది, అందరూ చూస్తూ ఉంటారనమాట. ఇంకా ఏం మాట్లాడాలో నాకైతే తెలవడం లేదు. మూడు షార్ట్ వీడియోలు తీశాను. అయినా ఏదో కామెడీ కానీ లేదా emotional short videos, length videos ప్రతి వీడియో పెడతాను అనమాట. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంటికాడ ఎవరు లేరు, మా మిస్సెస్ గారు మా అమ్మగారు లేరు, పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయారు. అదండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏదన్నా ఉంటే చెప్పండి ఫలానా ఇది అని చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్లో చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. అవును ఫ్రెండ్స్, మా అమ్మ పెడదామంటే మా అమ్మ లేదు, రాలేదు. ఇప్పుడే బయటకు వచ్చాను.
ఒక సంవత్సరంలోకి ఏంటంటే చాలామంది చాలా చెబుతారు, చాలామంది చాలా అంటారనమాట. ఏదైనా కెమెరా పట్టుకుని ఫోన్ తీసుకుని ఏదైనా చేస్తున్నాను, ఏ తీమని తీమని ఏంటి ఫోటోలు తీస్తున్నా వీడియోలు తీస్తున్నా అంటారు. అంటే ఏదో మనం దీని గురించి చెప్పామనుకోండి, యూట్యూబ్లో పెడుతున్నాను షార్ట్ వీడియోలు అంటే, ఏ ఏంటి నువ్వు యూట్యూబ్లో పెడతావా, నువ్వు షార్ట్ వీడియోలు తెస్తావా, నువ్వు వీడియోలు తెస్తావా, నువ్వు ఇది అవుతావా అది అవుతావా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. కాకపోతే ఫస్ట్లో స్టార్టింగ్లో కొద్దిగా అంత కొత్తగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది. ముందు ముందు పెట్టిన తర్వాత కొద్ది కొద్ది పెట్టిన తర్వాత అది అలవాటు అయిపోద్ది అనమాట. నాకు ఇప్పుడు ప్రస్తుతానికి దేని మీద పెట్టి మాట్లాడడానికి కూడా మనకి ఏమీ లేదు, ఓ చేతితో పట్టుకుని వీడియో తీస్తున్నాను అనమాట. ఇది అది ఫ్రెండ్స్, ఇంకా ఏం మాట్లాడాలో తెలవడం. ఇంకా ఇప్పుడే ఫైవ్ మినిట్సే పెడతాను, తర్వాత తర్వాత ఇంకా పెడతాను అనమాట వీడియో. ఫ్రెండ్స్ ఇంకేంటి ఫ్రెండ్స్, ఏదన్నా ఉంటే దీని గురించి ఏమన్నా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఏంటంటే ఇలా చేయాలి అలా చేయాలని యూట్యూబ్లో చాలామంది చెబుతున్నారు. కాకపోతే అన్నీ ఏంటంటే ఒకళ్ళు బాగానే చెబుతున్నారు, ఇంకోళ్ళు ఏంటంటే చాలా మానిటేషన్ అవ్వదు, చాలా వరకు ఏంటి వీడియోలు టీవీలో కానీ వేరే వేరే కానీ పెడుతుంటే ఇది అవుతున్నాయి, కాపీరైట్స్ వస్తున్నాయి, అయ్యని ఇవని ఏదో చెబుతున్నారు. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్లో కాపీరైట్స్ వచ్చి ఏమైనా వచ్చినా పర్లా, లాస్ట్లోకి వచ్చిన తర్వాత కానీ మోనిటేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత కానీ అలా అయిందంటే గుండె జారిపోతుంది అంతే, అంతే కదా. మరి లాస్ట్ వరకు అంటే సంవత్సరం సంవత్సరంన్నర, ఒకళ్ళు అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అలా చాలా చాలా పెట్టి చాలా సంవత్సరాలు పెట్టిన తర్వాత మానిటేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత కాపీరైట్స్ వచ్చినాయి అనుకోండి ఆగిపోతుంది. మొన్న అలా అవుతుందన్నమాట. ఆ లైవ్ అంటే ఫిఫ్టీ సబ్స్క్రైబర్ రావాలంటున్నారు లైవ్ పెట్టాలంటే. మొన్న ఎలాగండి లైవ్ పెట్టిన తర్వాత ఒకళ్ళు అన్నారు లైవ్ కాడ ఏంటంటే పని ఉందని చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి వెళ్ళారు. అది ఏమవుతుందంటే లైవ్ యూట్యూబ్ వాళ్ళు లైవ్ కట్ చేసి దానికి కాపీరైట్స్ పెట్టి లైవ్ బంద్ అయింది, కట్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే లైవ్ అయితే లేదు. కాపీరైట్స్ వచ్చినా చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే మానిటేషన్ అయిన తర్వాత కాడ వస్తుందో రాదో, మానిటేషన్ అయ్యిద్దో లేదో, కాపీరైట్స్ ఫస్ట్ స్టార్టింగ్లో ఏమైనా ఉంటే డిలీట్ చేసేసుకోండి, అయినా డిలీట్ చేసినా సరే మళ్ళీ ఉంటాయి అంటున్నారు. ఇవన్నీ తెలుసుకోవాలి ఫస్ట్, తెలుసుకున్న తర్వాత కానీ యూట్యూబ్లోకి రావాలి. ఏంటంటే యూట్యూబ్లోకి చూసి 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 చాలా రోజులు బట్టి చూస్తున్నాను, చూసిన తర్వాత కానీ ఇప్పుడు దీని గురించి కొంచెం తెలుసుకుని కొద్దిగా తెలుసుకుని షార్ట్ వీడియోలు తీస్తా చేస్తున్నా. ఇప్పుడు దే ఎలా ఏంటి ఏం చేయాలి అని ప్రతి వీడియో ఏదైనా షార్ట్ వీడియో పెడుతున్నాను అంటే దాని గురించి తెలుసుకుని పెడతాను అనమాట. వీడియో గురించి వీడియో ఒక పది వీడియోలు ఇరవై వీడియోలు చూసి దాంట్లో ఏం మాట్లాడుతున్నారు, ఏమంటున్నారు, ఏంటి అన్న దాని గురించి చూసిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను అనమాట. ఏదైనా బయట వెళ్ళాలనుకోండి కాపీ రైట్స్ లేకుండా సొంత డైలాగ్తోనే మాట్లాడతాను, నేను వేరేది లేకుండా. ఒకవేళ డబ్బింగ్ ఉందనుకోండి వేరే పెట్టేసేసి వీడియో దానికి సాంగ్ పెడతాను. వీడియో మట్టికి లోకల్లో అది పెడతాను అనమాట. ఏది పెట్టినా సరే ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి చెప్పిన ముందు కామెంట్ చేయండి, బ్రో ఎలా కాదు అలా చెయ్యి, అలా కాదు ఇలా చెయ్యి అని పెట్టండి, అలాగే చేస్తానన్నమాట. నాకైతే ఇది నేను వీడియోలో మాట్లాడుతున్నాను, మళ్ళీ కాసేపటికి యూట్యూబ్లో ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఏం మాట్లాడాలో తెలవట్లేదు ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా ఒక వీడియోలో ఏం జరుగుతుందో ఏంటి అన్న దాని గురించి కూడా పెడతాను అనమాట. సొంత డైలాగులు మాట్లాడతాను నేను. ఇంకేంటి ఫ్రెండ్స్, నాకు కాకపోతే లైవ్ మట్టికి వాచ్ అవర్స్ అనేటప్పుడు చాలా ఇదిగా ఉంది ఫ్రెండ్స్. నాలుగు వేల వాచ్ అవర్స్ అంటే ప్రతిసారి వాచ్ అవర్స్ ఉండాలి. వీడియోస్ చేస్తూనే ఉంటే వాచ్ అవర్స్ పెరుగుతూ ఉంటాయి అంటున్నారు. అదే కానీ కొంతమంది ఏంటంటే నాలుగైదు మొబైళ్ళు పట్టుకుని దాంట్లో ప్లేలిస్ట్ ఓపెన్ చేసుకుని స్లో మోషన్స్ పెట్టుకుని ఇది చేయాలి చేయాలి అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ మనకు తెలియదు. కాకపోతే ఇదే ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి మనం ఇంకా లైన్లో పడలేదు కాబట్టి తర్వాత చేస్తాను అనమాట. చేసి అప్పుడు చూస్తాము. మరి ఎవరో ప్రస్తుతానికి అయితే ఎవరు లేరు మా ఇంటికాడ. వచ్చిన తర్వాత ఈ వీడియో చూసి ఈ వీడియోలు ఏంటి ఈ లోకం ఏంట్రా బాబు అంటారేమో, అయినా సరే పర్లేదు ఏమనుకున్నా. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు అందరూ నా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తెలిసినా తెలియకపోయినా ఈ వీడియో ఎంతమందికి అయితే రీచ్ అవుతుందో అంతమంది నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంతమందికి వెళ్తాయి వెళ్తాయి, దాన్ని బట్టి నేను కూడా ఫాలో అవుతాను. ప్రతి ఒక్క వీడియో ఏదైతే బాగుందో ఆ వీడియోకి నేను కూడా లైక్ చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేస్తాను ఫ్రెండ్స్. మీ ఛానల్ కూడా షేర్ చేస్తున్నాను మా ఫ్రెండ్స్కి ఎవరో ఒకరికి బాగున్న ఛానల్స్ని.
అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రోజుకి రెండు వీడియోలు కానీ ఒక వీడియో కానీ షార్ట్ వీడియోలు కానీ పెడితే కానీ ఎక్కువ పెడితే కానీ సంవత్సరానికి రీచ్ అవ్వాలంటే ఎప్పుడు షార్ట్ వీడియోలు కానీ లాంగ్ వీడియోలు కానీ, లాంగ్ వీడియోలు ఎక్కువ తీయాలి. మళ్ళీ లైవ్ ఒకటి పెట్టాలి. లైవ్ పెడితే కానీ మనకి ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ అవ్వదన్నమాట. దాన్ని బట్టి చూస్తాం ఫ్రెండ్స్. ముందు ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాం కదా, ఏమండదులే ఫ్రెండ్స్. తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అనుకుంటాము, ఈలోపు టైం కూడా అయిపోతుంది. ముప్పై వన్ మంత్ అయింది అనుకోండి, మళ్ళీ అలా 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 అయిపోతాను అనమాట, టైం కూడా దాటిపోతుంది అనమాట. Okay friends, bye friends. Okay.